क्या है भाई मसला तुम लोगों का? कौन सा नंबर वार्ड है तुम लोगों का?
आठ नंबर वार्ड है,
अच्छा, आठ नंबर वार्ड। असल मसला क्या है? कहीं को आई है म्यूनसिपालिटी को तुम लोग?
बोगस वोटा ज़्यादा है हमारे पास
ज्यादा है।
अच्छा, ये आठ नंबर वार्ड आता किधर?
इंदिरा नगर पे, राजू colony, Indiramma colony, Hyderabad road, Hyderabad.
Raju colony, Indiramma colony में बोगस होटा है बोल रहे। तो ये बोगस होटा कितने होंगे तुम्हारे मुताबिक?
गैसो इलेक्शन टाइम पे दो हज़ार चिल्लर थे वोट, अब तीन हज़ार चिल्लर हुई, चिल्लर हुई
अच्छा, तीन हजार चिल्लर हुए, तो उतने लोग नहीं है बोल रहे, तो बोगस होटा उतने जमा कर लिए।
नहीं है, जमा कर लिए।
तो ये अब तो क्या चाह रहे तुम लोग?
वो ఓటా నికాలనా స్థానిక స్థానికంగా రాజు ఇందిరమ్మ కాలనీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఓట్లే అక్కడ ఉండాలి,
बोकस सोडा निकालना।
అచ్చా
లేని వాళ్ళ ఓట్లు ఉంటే లాభం లేదు.
అచ్చా, మరి దాని గురించి ఏమన్నా దరఖాస్తు ఏమన్నా కమిషనర్ గారికి అందించినరా?
కమిషనర్ గారికి ఇప్పుడే అందించడం జరిగింది.
జరిగిందా? ఏమంటున్నారు మరి? ఏ విధంగా స్పందించారు కమిషనర్ గారు?
కమిషనర్ గారు చూస్తాము, చేస్తామంటున్నారు, తీసేస్తామంటున్నారు, బోగస్ ఓట్లను తొలగిస్తామని చెప్తున్నారు.
అచ్చా, అయితే మీ కాలనీ నుంచి ఎవరు ఆస్పిరెంట్స్ ఎవరెవరు ఉన్నారు ఇప్పుడు ఇంతమందిలా?
ఇంతమంది అంటే అధిష్టానం ఎవరికి అధిష్టానం ఎవరు ఆదేశిస్తే వాళ్ళ వాళ్ళ వెంబడి ఉంటాం.
మరి కోటి రూపాయలు ఉన్నాయా మీ దగ్గర?
మేము డబ్బులతో గెలిచేటోళ్ళం కాదు, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది.
మా మా ఓటర్కు డబ్బు కావాలంట.
లేదు లేదు, మద్యం లేదు, డబ్బులు లేకుండా
లే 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 జాక్ డానియల్, జానీ వాకర్ కావాలంట తాగనికే. ఓటుకు పదివేలు కావాలంట. మళ్ళీ ఇచ్చేటట్లు ఉన్నారా?
ఇయ్యము, మానవత్వం ఉండాలి.
లేదు లేదు, డబ్బులు లేకుండానే గెలు.
ఇవ్వకపోతే వేయమంటుర్రు.
స్థానికంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి టికెట్ ఇస్తే బాగుంటుంది.
లే ఇయ్య అట ఓటుకు పదివేలు ఇవ్వకపోతే వేయమంటున్నాడు ఓట ఓటరు.
వేరే కొత్తోళ్ళు మేము మద్యం డబ్బు మాత్రం పంచము, నీతి నిజాయితీగా పనిచేసి గెలుస్తాము.
మళ్ళీ ఓటరు వేయని అంటున్నాడు కదా, మీరు ఎట్లా గెలుస్తారు?
ఏ తీసుకుంటాం, మమ్మల్ని చూసి చేస్తారు వాళ్ళు.
కాళ్ళేళ్ళు మొక్కి వేయించుకుంటారా?
స్థానికంగా మేము పని చేస్తాం.
అది కూడా అనవసరం అంటున్నారు. ఇంకా ఏమన్నా ఉన్నదా చెప్పేది?
ఏం లే, అంతానే ఉన్నది.
చలో కోటి రూపాయలు పెట్టుకొని రండి.
ఆఫీసర్లు మా వార్డ్కి మంచిగా ధర ఎంక్వైరీ చేసుకోవాలి. ఏమున్నది బోగస్ ఓట్లు మొత్తం కట్ చేయాలి.
బోగస్ ఓట్లను తొలగించాలి.
ఓటర్లు బాగా గమనించండి, వీళ్ళు కోటి రూపాయల కంటే ఎక్కువనే పెట్టేటట్టున్నారు. ఓటుకు పదివేలు ఏమి ఇరవై వేలు కూడా ఇచ్చేటట్టున్నారు. మళ్ళా ఇక మద్యం అంటే జాక్ డానియల్, జానీ వాకర్లు ఇస్తారంట, చూసుకోండి.